హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? దేవి నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి. చాలామంది ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నానండి. స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి రోజు మనం పూజ చేసుకోవచ్చు మంచిగా. ఏ అవతారం అయితే ఆ అమ్మవారికి మంచిగా ప్రసాదం చేసుకోవచ్చు. ఫస్ట్ డే కాబట్టి బాల త్రిపుర సుందరి దేవి అవతారం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. మీరందరూ పూజ చేసుకున్నారా? పూజ చేసుకుంటే అమ్మవారికి ఏమి నైవేద్యం పెట్టారు, ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి. అలా ప్రసాదం ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా మనం రెడీ అవ్వాలి కదండి. ఇంకా కన్ఫర్మ్ బొట్టు పెట్టుకోవాలి. ఈరోజు పూజ కదా, అందుకని శారీ కట్టుకున్నాను. శారీ అయితే ఎట్లా ఉందో చెప్పండి. అలా బొట్టు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, గాజులు, ఇంకా నల్ల పూసలు పెళ్ళైన వాళ్ళైతే కన్ఫర్మ్ వేసుకోవాలి కదండి. ఇంకా అందుట్లో ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ కాబట్టి నల్ల పూసలు కన్ఫర్మ్ వేసుకుంటాను నేనైతే. అలా నల్ల పూసలు వేసుకొని, గాజులు వేసుకొని సింపుల్గా రెడీ అయిపోయాను. అలా రెడీ అయిపోయి ఇంకా అమ్మవారికి ఇష్టమైన పాయసం ప్రిపేర్ చేశాను కదా, అది పెట్టేసుకుని అమ్మవారితో పూజ కంప్లీట్ అయిపోయింది. అలా పూజ చేసేసుకున్నాము. మీరు కూడా పూజ చేసుకున్నారా? అంతే గాయ్స్ ఈ వీడియో. బాయ్.